చాలా కిందకు ఉన్నాయి. ఫస్ట్ ఐడెంటిఫై నేను ఏంటంటే ఇక్కడ 2-3 ఇళ్ళకి పోయినా చేయి పెడితే తగ్గుతాను. ఇక్కడ ఒక కాలనీ పోయినా, అది గర్ల్స్ హై స్కూల్ పోతే పక్కనే రాత్రి నేను 9 క్యాన్వాస్ పోయినా వచ్చి నాకే భయం వేసింది, ఏం తగ్గుతాయి ఏం కథని. నాకే అంటే ప్రజలు రోజు ఎట్లా తిరుగుతారు. ఖచ్చితంగా మన మండలంలో ఎక్కడైనా అందరి కింద ఎక్కడైనా మీరు సర్వే చేయండి. ఎక్కడ కానీ కింద అనేది ఎక్కడ లైన్ ఉండకూడదు. ఖచ్చితంగా రూల్ ప్రకారం ఖచ్చితంగా ఉండే అన్ని ఇంప్లిమెంట్ చేయండి. మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి, దాని పేరు నేను చేస్తా, కానీ నెగ్లెక్ట్ చేయకూడదు. ఈరోజు నాగసానిపల్లి దగ్గర ఒకటి చూశారు, అయిపోయింది ఓకే అంటే అది కూడా మనకు రాకూడదు. ఆ కంప్లైంట్ మీరు సోషల్ మీడియాలో వచ్చింది, మీరు చేశారు, ఓకే సంతోషమే. అది కూడా మనకు రాకూడదు, అది కూడా ఎక్కడ కానీ ఉండకూడదు. ఆ రకంగా మీరు ఇంప్లిమెంట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఎస్సీకి చెప్పినా, ఈ కూడా చెప్పినా, ఇటువంటి పరిస్థితి ఎక్కడ కానీ నియోజకవర్గంలో ఒప్పుకోనని చెప్పినా ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోండి.
కాజీపేటలో నిన్న జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో విద్యుత్తు తీగలు క్రిందకు వేలాడడంపై ఎమ్మెల్యే అధికారులకు ఇచ్చిన సూచనలు పాటిస్తారా?
ఎనర్జీ అసిస్టెంట్ గురించి చెప్పాలంటే అతను వీధి లైట్లు పనిచేయకపోయినా రాడు, మనం చెప్పిన పలకరు వాళ్ళు. ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ చేయాలన్నా పలకరు. ఈ 11 kV కొమ్మలు తగులుతున్నాయి. అది పూర్తిగా ఇది ఊరే అవుట్ సైడ్ వేయాలి ట్రాన్స్ఫార్మర్, సింగిల్ షిఫ్టింగ్ చేసి సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్లు. ఆ విధంగా వాళ్ళకు 3 సంవత్సరాల నుంచి మేము చెప్తున్నా కూడా వాళ్ళు మాకైతే రెస్పాండ్ కావడం లేదు. ఎస్టిమేషన్ ఛార్జెస్ అవుతాయి, అవి అవుతాయి, ఇవి అవుతాయి అంటున్నారు. మేమేమో కరెంట్ ఫీజు లేనానికి కూడా పలకరు. ఒకవేళ ఎల్సీ ఇచ్చినా కూడా వాళ్ళు ఫీజు వేయాలంటే 200 రూపాయల డబ్బులు వాళ్ళకు చెల్లించాల్సిందే. మొత్తం మీదుగా వాళ్ళకి ఎనర్జీ అసిస్టెంట్ గ్రామ సచివాలయంలో ఉన్నాడు కానీ ఆ విధంగా ఏ విధంగా హెల్ప్ఫుల్ కావడం లేదు రైతులకు కానీ, ఇక్కడ విలేజ్ వరకు కానీ. అవును సార్, ఇది ఇంకా ఏదైనా వాళ్ళకు రైతులకు ఇంకా ఏదైనా ట్రాన్స్ఫార్మర్లు షిఫ్టింగ్ చేయాలంటే వాళ్ళకు కొద్దిగా కష్టంగా ఉంటుంది. పలకాలంటే అది కష్టం మీద పలుకుతారు. ఇది సార్ విషయం.
ఈ సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకుపోడు.
పై అధికారుల దృష్టికి తీసుకుపోవడం, ఒకవేళ మేము పై అధికారులు చెప్పినా ఏ వాళ్ళకి చెప్పినా సార్ మాకు ఇట్లుంది పరిస్థితి అంటే మేము కాంట్రాక్టర్ చెప్తాము, కాంట్రాక్టర్కి చెప్పి పంపిస్తామంటారు, వాళ్ళు పలకరు. పంచాయత్ సెక్రటరీకి అయితే 3 ఏళ్ల నుంచి తెలియజేస్తున్నాం. ఆయన అయితే ఏ విధంగా పంచాయత్ సెక్రటరీ అసలు ఈ విషయం గురించి పట్టించుకోడు. చేస్తాం చేస్తామంటారు, ఇదే మాట చేస్తామంటారు.
చూడండి సార్, ఇక్కడ రెండు ఇన్సులేటర్లు కూడా పగిలిపోయినాయి. మీ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా పలకట్లే.
ట్రాన్స్ఫార్మర్ గురించి ఊర్లో ఉన్న ఎనర్జీ అసిస్టెంట్, గ్రామ పంచాయత్ సెక్రటరీకి, అధికారులకు అందరికీ, విలేజ్లో ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పేసినాం సార్. వాళ్ళు పలకడం లేదు. వాళ్ళు కాకుండా ఏఈ గారికి కూడా చెప్పినాం. వాళ్ళు కూడా చేస్తామంటారు కానీ తొందరగా రెస్పాండ్ అయ్యి చేయలేదు.
పట్టుకులే చేయలేదు.
ఇప్పటికీ దాదాపు 3 ఇయర్స్ నుంచి వాళ్ళకు తెలియజెప్తున్నా పంచాయత్ సెక్రటరీ గారికి, మా దగ్గర పంచాయతీ నిధులు లేవు, మేము చేసేదానికి ఎస్టిమేషన్ ఛార్జెస్ 20,000 ఖర్చు అవుతుంది ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ చేసేదానికి అని చెప్తున్నారు సార్ వాళ్ళు. అయినా వాళ్ళు మా అంత డబ్బులు లేదు మా దగ్గర, మేము చేయలేము అని చెప్పడం, మీరే ఏదైనా చేసుకోండి అంటే మాకు వాళ్ళ అధికారులు పలకడం లేదు సార్. ఇది 11 kV అనేది చాలా చెట్టు కొమ్మలు తగులుతుంది, కొమ్మలు తగులుతున్నాయి.
తగులుతున్నాయి.
వర్షం వచ్చినప్పుడు ఫైర్ అవుతుంది సార్, అక్కడ
వర్షం వచ్చినప్పుడు
ఫైర్ అయ్యి ట్రాన్స్ఫారానికి కూడా కరెంటు శాఖ
ఫైర్ అవుతుంది. ట్రాన్స్ఫార్మర్ కూడా ఇన్సులేటర్లు కూడా రెండు పగిలిపోయినాయి సార్.
ఇన్సులేటర్లు రెండు పగిలిపోయినాయి సార్, అయినా వాళ్ళు పలకట్లేదు.
అది
కాకపోయినా కూడా నీకు డౌన్ అయ్యలేదేనా?
ఎప్పుడు పూర్వం నుంచి లైన్లే డౌన్ అయిపోయిందిలే, లూజ్ వచ్చిందిలే, డౌన్ అయిందిలే.
చూడు, ఈ రెండు లైన్లకు ఆ లైన్కి ఎంత తేడా వచ్చింది. క్లాంపులు వేసి సెట్ చేసుకోవాలి కొద్దిగా.
ఊరికేటన్నా
ఏమంటే పైన ఆ లైన్ ఉంది కాబట్టి కొంచెం డౌన్ చేసినారు. ఏముంది, కొద్దిగానే ఉంది, కొద్దిగానే ఉంది.
కింద ఉంది, ఎన్ని మీటర్లకు ఒకటి ఉందో చూడండి సార్ ఒకసారి. దీన్ని ఎన్నిసార్లు గవర్నమెంట్ దగ్గర దృష్టికి తీసుకువెళ్ళినా, అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా కానీ ఇంతవరకు చేసిన పాపాన పోలేదు సార్. ఇప్పుడు నిన్న త్రీ డేస్ ముందు బ్యాక్ కూడా వెళ్ళొచ్చినాం సార్ ఏఈ దగ్గరికి, సుంకేసుల ఏఈ గారి దగ్గరికి.
నీట్గా ఉండాలా
ఆయన కూడా స్పందించడం లేదు సార్, అసలే పలకట్లేదు సార్. చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ దీనివల్ల. 3 సంవత్సరాలు అవుతుంది సార్. ఈ వైర్లు చూడండి సార్ మీరే, ఇది ఏ విధంగానే ఉంటుందా సార్ మా ఊర్లలో? ప్రతి ఒక్కరికి మీటర్ ఉంది సార్, మీటర్ లేని కనెక్షనే లేదు. ప్రతి ఒక్కరికి 300 నుంచి 400 బిల్లు పే చేస్తూనే ఉంటారు ప్రతి నెల.
బేస్తున్నారు.
అలా తీగలు కిందనే ఉన్నాయి సార్. తీగల కిందనే అంటే కాక సేద్యాలకు ఇబ్బంది అయ్యి చేత పట్టుకుంటే అందుతుంది. ఎవరు పట్టుకున్నా అట్టది పైపులు వేసి అట్టా ఇట్టా పెట్టి రెండు పక్కల ఆడపిల్ల మేము అందరం కలిసి చిన్నగా లైన్ చేసుకొని దున్నుకొని పసుపు వేసుకున్నాం. ఎవడు పలకడమలే మాకు. కనీసము ఆడ ట్రాన్స్ఫార్మర్కి పెదలైన కాడికి పోతే ఇల్చీమంటే మాకు ఇయ్యరు, ఇల్చీమంటే ఇయ్యరు వాళ్ళు.
అంటే మీరు ఎల్సీ ఎట్లా తీసుకుంటారు? ఇక్కడ పనిచేసే వాళ్ళు రావాలి.
ఏ ఇల్లు వాళ్ళని అడిగితే, లైన్ మెన్ అడిగితేనే.
వాళ్ళని అడిగేదాకా ఇయ్యరు మాకు.
వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళకే సార్, వాళ్ళకే కొద్దిగా.
వాళ్ళు ఫీజు వేసుకోవాలనే కానీ వాళ్ళు రావాలా, వాళ్ళకి 200 ఎక్కియాల.
200 లెక్క ఏంది రారు.
రారు.
ఆరు హెడ్ ట్రాన్స్ఫార్మర్ హెడ్ చేసుకోవాలన్నా కూడా
ఎటు పీస్ వేసుకున్నారు ఎక్కి ఊరికి ఆడ పీసీ వేసినందుకు 200 ఇవ్వాల్సిందే.
అయినా లైన్ మ్యాన్ రాడు.
లైన్మెన్ రాడు.
ఈడ ఊర్లో ఏరా మాలల పిల్లోడు ఉన్నాడు సుబ్రాయుడు అని, అతన్ని కూలికి పిలిచిపోయేది, వేయించుకునేది.
లైన్ మ్యాన్ రాడు. ఏరే పిల్లోడు వస్తే వాని బంగపోయేది, వాని వేసుకునేది, వానికి 200 ఇచ్చేది, మేము వేసుకుంటా ఉంటాం. లేదంటే ఆడ ఎవడు పోయేది చచ్చినా కానీ దిక్కులేదు. ఆ ఉండే భూమి కూడా చంపుదురు. ఎవడన్నా పోయి పని అనుకో, ఆ భూమి కూడా ఉండే ఎకరా 2 ఎకరాలు అది కూడా చంపుకుంటారు.
పాపం గత 3 సంవత్సరాల నుంచి అందరికీ చెప్పుకుంటాను అధికారులకు అందరికీ, ఎవరూ స్పందించడం లేదు. అప్పుడంతా పలక పాపం చాలా ఇబ్బందులు పడుతున్నాడు.
అధికారులు పలకడం లేదు.
మేము కూడా చాలా సార్లు ఏఈ గారికి కూడా చెప్పడం జరిగింది, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా స్పందించడం లేదు. కాకపోతే నిన్న మీడియాకు చెప్పడం వల్ల తొందరగా పని తొందరగా అయిపోయింది.
పని తొందరగా జరిగిపోయింది మీడియాకి తెలియడం వల్ల.
మంత్రి గారు స్పందించినారంట.
మంత్రి గారు స్పందించిండ్రు, వెంటనే 2 గంటలు 3 గంటల్లోనే కంప్లీట్గా వర్క్ కూడా అయిపోయింది. దానికి మేము చాలా అభినందనిస్తాము గొట్టిపాటి రవి గారిని.